నిజంగా మిమ్మల్ని అందరినీ కూడా చూస్తుంటే ఇంత సంతోషంగా చంద్రన్న వచ్చాడు, మా చంద్రన్న వస్తే మళ్ళీ మాకు మేలు జరుగుతుందన్న సంతోషం మీ అందరి కళ్ళల్లో చూస్తుంటే ఖచ్చితంగా చంద్రన్న తాలూకా గెలుపు ఆ దేవుడు కూడా శాసించబోతున్నాడనే ఆలోచన మిమ్మల్ని అందరినీ కూడా చూస్తే కలుగుతుంది. మీ అందరి బాధ్యత తీసుకోవాలి. ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి తాలూకా పరిపాలనలో ఎవరైనా అత్యధికంగా నష్టపోయారంటే అది మన మహిళా వర్గమే అనేది మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అత్యధికంగా మీకే హామీలు ఇచ్చి ఆ రోజు 2019కి ముందు పాదయాత్ర చేసినప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? మీ అన్నని నేను, మీ తమ్ముడిని నేను, మీ పిల్లలకి మామనేనని చెప్పి ముద్దులాడి మరీ ఓట్లు వేయించుకొని ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి మనకి పాతి పెట్టడానికి చూస్తున్నాడా లేదా అనేది ఇక్కడ ఉన్న ఆడపడుచులందరికీ కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఏ కార్యక్రమం వల్ల అయినా మనకి లబ్ధి జరిగిందా అనంటే ఒక్కటి కూడా ఈరోజు చెప్పుకునే పరిస్థితి లేదు. ముఖ్యంగా ఈ శ్రీకాకుళం నియోజకవర్గంలో మన పట్టణంలో ఉన్నటువంటి మహిళలు ఈ 5 సంవత్సరాలు అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగి మీ సమస్యలు పరిష్కరించబడాలంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసికట్టుగా ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని మే 13వ తేదీన సైకిల్ గుర్తు మీద మనం ఓటు వేసి ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి సోదరులు గొండు శంకర్ గారిని మీరందరూ కూడా బంపర్ మెజారిటీతో గెలిపించాలి. అలాగే పార్లమెంటు సభ్యుడిగా మీ సోదరుడుగా రామ్మోహన్ నాయుడిని కూడా అత్యధికమైనటువంటి మెజారిటీతో సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించమని మీ అందరికీ కోరుకుంటున్నాను. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 40 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ పేద ప్రజల కోసం, మహిళల కోసం పనిచేస్తుంది. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఆయనకి ఒకటే ఆలోచన, రాష్ట్రం బాగుపడాలంటే కుటుంబాలు బాగుపడాలి, కుటుంబాలు బాగుపడాలంటే కుటుంబాలను నడిపించేటటువంటి ఆడపడుచుని మనం ఆర్థికంగా సామాజికంగా ముందుకు నడిపించినప్పుడే ఈ రాష్ట్రం బాగుపడుతుందని మొట్టమొదటిగా నందమూరి తారక రామారావు గారు మహిళలకి కూడా ఆస్తిలో సగం వాటా కల్పించినటువంటి మహాయోధుడు నందమూరి తారక రామారావు గారు గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నాను. ఆయన వల్లే ఆ రోజు పెన్షన్లు ఇచ్చాం, ఆయన వల్లే, ఆయన ఆలోచన వల్లే ఆ రోజు కాలనీలు ఇచ్చి ఇల్లు లేనటువంటి వారు అందరికీ కూడా ఒక గుడిసెలు ఇచ్చామన్నది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. అటువంటి నందమూరి తారక రామారావు గారు మహిళా సంక్షేమం కోసం వేసినటువంటి పునాదుల్ని బలపరుస్తూ ముందుకు వచ్చినటువంటి అధినాయకుడు మన chandrababu naidu గారు. ఆయన వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఆయన మహిళా జాతి కోసం చేసినటువంటి కార్యక్రమం డ్వాక్రా సంఘాలు పెట్టి మీరు ఆర్థికంగా బలపడే అవకాశం కల్పించినటువంటి నాయకుడు మన nara chandrababu naidu గారు అని తెలియజేసుకుంటున్నాను. అదే రకంగా మహిళల కోసం ఎన్నో కార్యక్రమాలు చేసి ఆయన 2014 నుంచి 19 వరకు మనకి ముఖ్యమంత్రిగా ఉంటే ప్రతి ఇంటికి కూడా పెద్ద కొడుకులాగా అన్ని కార్యక్రమాలు చేశాడు. మీరు అడగకపోయినా సరే ప్రతి సంక్రాంతికి కూడా కానుకలు పంపించి ఏ ఇంటిలో కూడా దీపం వెలగకుండా ఉండకూడదు, అందరి ఇంటిలో సంక్రాంతి దీపం వెలగాలని అభిమానంతో మీకు సంక్రాంతి కానుకలు పంపించినటువంటి ఏకైక నాయకుడు మన nara chandrababu naidu గారు.